హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగుంటారని నేను అనుకుంటున్నాను. నేను ఇంతకుముందు కూడా వీడియోస్ చాలా పెట్టాను, అవి మీరు చూస్తున్నారు, నన్ను ఆదరిస్తున్నారు. మీరు ప్రత్యేకంగా ఇప్పుడు ఒక వీడియో పెట్టాను. ఇది గుడికి సంబంధించింది, అంటే దేవస్థానానికి సంబంధించింది. మా ఊర్లో పన్నెండు గుళ్ళు దాకా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక వీడియో పెట్టాను, ఇంకా వీడియోస్ పెడతాను. నా వీడియోస్ మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. మీరు నా వీడియోస్ని చూస్తారని అనుకుంటూ మీ జేవిఎస్ వైట్.
మా గ్రామ పోలేరమ్మ ఈ స్వామి మా అల్లుడుగా సాగనంపడానికి ఈ వీడియో పెట్టానండి. మా అల్లుడు, ఈ అబ్బాయి మా అల్లుడు స్వామి.
మంచి వర్షంలో వేసి ఆ గుడి నుంచి మా అల్లుడిని, అదే వాళ్ళ మాలేస్తున్నారు కదా, అక్కడ పోయేదానికి ప్రయాణానికి సిద్ధం చేసి అణిచి వచ్చేలేక ఈ టైం అయింది ఫ్రెండ్స్. మంచి వర్షం, తడిసిపోయినాము, బట్టలంతా నిద్రతో తడిసిపోయింది, ఇంటికి వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో మటుకు లాస్ట్ దాకా చూడండి, బాగుంటుంది. అది దేవస్థానం చాలా బాగుంటుంది అమ్మవారిది. మీరు ప్రత్యేకంగా ఆ వీడియో పెట్టాను చూడండి. మా గ్రామ దేవస్థానం పోలేరమ్మ గుడి.
నువ్వు కవర్లో పెట్టుకోబోయ్.
మనం పోతున్న గుడి కాడికి
మేము గుడి కాడికి నడిచి రావాలి ఆడికైనా.
వ్యాన్ వచ్చింది ఇప్పుడు. ఆ ఇంటికాడ నుంచి అవన్నీ పెట్టుకొని వ్యాన్ వచ్చింది, ఇంక దాంట్లో ఎక్కేసి వచ్చేసి ఇంటికి వస్తావా వెళ్తావా?
వచ్చామా? మే ఎడకరా నువ్వు నువ్వు ఎడక.
నేనా?
ఇదంటే మా పోలేరమ్మ గుడి అండి. ఇది చాలా శుభ్రంగా వెళ్ళాలి. నేనైతే శుభ్రంగానే వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి బళ్ళు అర్పిస్తారు. అంటే బళ్ళు అంటే కోడులు మేకలు అని అర్థం. పెద్ద పెద్దవేం కాదు, చిన్నవి చిన్నవే. ఇక్కడ వచ్చేసి మహాలక్ష్మి చెట్టు అండి. పెద్ద అరుగు ఉంటుంది, పెద్ద అరుగు. ఈ ఇరుకు దిన్నెల వెంకటేశ్వర్లు అనే జ్ఞాపకార్థం అనమాట. బాగా చూడండి, బాగా చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా తర్వాత గుడి లోపల చూపించాలంటే ముందు బయట చూపించాలి. ఇట్లా బొమ్మలు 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 ఉంటాయి. బొమ్మలు మొత్తం కాంపౌండ్ వాల్ బాగా చూడడానికి సూపర్గా ఉంటాయి. బొమ్మ బొమ్మకి వేరు వేరుగా ఉంటాయి, అన్నీ ఒకలా ఉండవు. ఫస్ట్ కట్టినప్పుడు అయితే సూపర్గా ఉండింది గుడి. చాలా పాతబడింది, సుమారుగా టెన్ ఇయర్స్ అయింది. మళ్ళీ మళ్ళీ కలర్స్ కూడా వేయలేదు, అదే కలర్స్తోనే ఉంది. లోపలైతే డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఎంత పొలాలు ఫ్రెండ్స్, మా ఊరి పొలాలు ఇవన్నీ. ఈరోజు మంచి వర్షం వచ్చేటట్టు ఉంది చూడండి బాగా. ఇది చెరువు కట్ట, ఆ చెరువు కూడా చూపెడతాను ఫ్రెండ్స్. పూల చెట్లు అయితే కానీ ప్రతిదీ సూపర్గా ఉంటుంది అనమాట. మొత్తం దేవస్థానం అయితే మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. కాళ్ళు అయితే కడుక్కొని పోవాలి. ఇక్కడ వాటర్ ట్యాప్లు ఉంటాయి, అవి కూడా పద్ధతి ప్రకారం ఉంటాయి నీట్గా. అలాగా కడుక్కొని వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. గుడి గుడి లోపలైతే చూపెడతాను, తడిచిపోతాను నేను ఇప్పుడు. మామిడి చెట్లు, టేకు చెట్లు, అన్ని పూల చెట్లు. అబ్బబ్బ వచ్చేసింది వర్షం ఫ్రెండ్స్. మళ్ళీ తీస్తా. శివమాల వేసిన మా అల్లుడు ఈయన ఈయన ఇక్కడ నుంచి బయలుదేరాలి శ్రీశైలం. ఇదైతే పోలేరమ్మ మెయిన్ గేట్ అది. ఇది గుడి మెయిన్ గేటు ఇలా ఉంటుంది. దూరం నుంచి పెట్టాను, వర్షం పడతా ఉంది. ఇక్కడ వచ్చేసి హోమగుండం అండి. ఇది త్రిశూలం చూడండి ఎంత భయంకరంగా ఉందో చూడండి. ఉండి విభూది పెట్టుకోవచ్చు ఇక్కడ.
వాళ్ళు ఎవరు చెప్పపాయిలే అది ఇది అని అంటున్నారన్న అన్నాడు. నాన్న వాళ్ళకి ఎలా వెళ్తాను ఇలా చెప్తాను వాడికి నిన్ననే మాట్లాడింది.
మంచిది అమ్మవారిని బాగా చూడండి. పక్కన విఘ్నేశ్వరుడు, వచ్చేసి ఆంజనేయ స్వామి, హనుమంతుడిన. అలాగే దుర్గమ్మకి ఎదురుగా సింహవాహనం, నెమళ్ళ ఫౌంటైన్ ఇది చూడొచ్చు, చాలా బాగుంటుంది. అద్భుతంగా తీశారు ఇదంతా. కలర్ కొద్దిగా తగ్గినట్టుంది, అయినా కూడా బాగానే ఉన్నట్టుంది. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నాగమ్మ పుట్ట ఉందండి ఇక్కడ, అది గుడి చూపెడుతున్నాను, దూరం నుంచి చూపెడతాను ముందు. తాళం తీరిది, ఆ టైంలో అప్పుడే తీస్తారు పూజలు చేసేటప్పుడే. చాలా జాగ్రత్త అండి ఇక్కడ. గ్యారంటీగా ఇక్కడ పాము ఉంది. నాగరాజు, నాగేంద్రుడు, నాగమ్మ ఎవరో ఉంటారు ఇక్కడ గ్యారంటీగా. గుళ్ళోకి చాలా అదురు అరుదుగా పోతారు గుళ్ళోకి, ఎవరిని పానీరు కూడా, బయట నుంచి మొత్తం పూజలు.
ఇక్కడ పరిసర ప్రాంతాలలో కూడా నాగేంద్రుడు తిరుగుతుంటాడు. గుడి పరిసర ప్రాంతాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం వచ్చామా, పూజలు చేసుకున్నామా, వెళ్ళామా అన్నట్టు ఉండాలా. ఇతర ఇతర ప్రయోగాలు చేయకూడదు. ఇక్కడ తులసి కోట, పెద్ద తులసి కోట ఇది. ఈ తులసి ఆకు చాలా ఆరోగ్యానికి కూడా మంచిది, తెలుసు అందరికీ, తెలిసి ఉండొచ్చు. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. నవగ్రహాలు ప్రతి ఒక్క గుళ్ళో ఉంటాయి. ఇక్కడ పోలేరమ్మ గుళ్ళో ఉండడం అరుదు. ఇక్కడ మాకు పోలేరమ్మ గుళ్ళో కూడా నవగ్రహాలు ఉంటాయి. మార్నింగ్ తీస్తారు, ఈవినింగ్ కూడా తీస్తారు, మధ్యలో ఇటువంటి సమయంలో ఆపేస్తారు. మామిడి చెట్టు ఉంది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ పూల చెట్లు అయితే కొదవలేదు. ఎక్కడ పెట్టిన పూల చెట్లు, నిమ్మ చెట్లు, ఇతర ఇతర చెట్లు చాలా ఉన్నాయి. మేఘం మేఘం మళ్ళీ మళ్ళీ వర్షించడానికి రెడీగా ఉంది. కాస్త ఇంటికి పోయినాక కష్టమే ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మన ఇల్లు. ఇది జమ్మి చెట్టు అంటారండి. ఇది జమ్మి చెట్టు అంతే, జమ్మి చెట్టు అయి ఉండొచ్చు, జమ్మి చెట్టు అంటారు ఇది. దీన్ని కూడా పూజ పెడతారు, పూజ పెడతారు. ఆ తర్వాత ఏదేదో చెట్లు ఇవి. అలాగే ఇది కూడా ఆ చెట్టే ఉన్నట్టుంది. పూల చెట్లు అయితే చాలా ఉన్నాయి. పూల చెట్లు చూపెట్టేదానికన్నా మీరు చూసే ఉంటారు పూల చెట్లు. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఇటువంటి వీడియోస్ కావాలంటే మీరు కామెంట్ చేయండి. తప్పనిసరిగా మీకు గుళ్ళకు సంబంధించిన వీడియోస్, మా ఊళ్ళోనే పన్నెండు గుళ్ళు ఉన్నాయి, పన్నెండు గుళ్ళు పైన ఉండొచ్చు. అవి మీకు వీడియోస్ పెడతాను, వాటి గురించి వివరించి కూడా చెప్తాను. Thank you friends. Videos అయితే చివరిదాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.